గ్రామానికి అంటే పోలింగ్ స్టేషన్కు 9, ఏ ఏ విలేజ్ అయినా కూడా.
హ్మ్.
ఇప్పుడు 27 పేర్లు ఫస్ట్ ఇచ్చారు, 32 పేర్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో 20 32లో 10 12 రిజెక్ట్ అయినాయి.
హ్మ్.
12 రిజెక్ట్ అయితే మళ్ళీ దాదాపు 12 మళ్ళీ ఇచ్చారు వీళ్ళు.
ఏ అంటే వేటిని దృష్టిలో పెట్టుకొని?
ఇందిరమ్మ కమిటీనే ఏవి ఇచ్చినా కూడా ఏ పేరు వచ్చినా కూడా త్రో ఇందిరమ్మ కమిటీ ద్వారానే రావాలి.
అదే. అదే. అంటే రిజెక్ట్ అయిందంటే వాళ్ళకి ఆస్తులు ఉన్నాయని రిజెక్ట్ చేసిర్రా? ఏ రకంగా?
దళిత బంధు ఉన్నాయి, 4 వీలర్స్ ఉన్నాయి, ఇండ్లు కట్టుకొని ఉన్నారు. అంటే 4 వీలర్స్ అరే చెప్పేది దళిత అరే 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 దళిత బంధులా 4 వీలర్ ఉండద్దు, దళిత బంధులా 4 వీలర్ ఉండద్దు.
ఆ! అంటే దళిత బంధు అంటే 10 లక్షలు వచ్చినాయి కదా! 10 లక్షలలో ఒకరు కారు పెట్టుకున్నారు. ఒకరు బర్రెలు పెట్టుకున్నారు.
బర్లోనికి వస్తుంది, బర్లోనికి ఎలిజిబులే.
ఆ?
అదిలా ఇప్పుడు 4 వీలర్ని రావు పక్కా పెట్టమన్నారు.
హ్మ్.
అది తర్వాత గవర్నమెంట్ డిసైడ్ చేస్తా అన్నది.
హ్మ్.
మిగతా ఏ స్కీమ్ వచ్చినా కానీ ఎలిజిబులే. ఓన్లీ 4 వీలరు, ట్రాక్టరు, కారు ఇవి పక్కా పెట్టమన్నారు.
హ్మ్. హ్మ్.
ఏ లిస్ట్ అయినా గ్రామంలో లబ్ధిదారు లిస్టు ఇంట్లో ఇందిరమ్మ కమిటీ ద్వారా వస్తేనే అది కలెక్టర్ నుంచి ఎండిఓకి వస్తే ఎండిఓ నుంచి వెళ్ళి వెరిఫై అవుతుంది. ఫస్ట్ ఇక్కడ 27 శాంక్షన్ అయినా ఇక్కడ 27 32 పేర్లు ఇచ్చిండ్రు. 32 పెడితే 32 వెరిఫై చేసిన దాంట్లో 12 ఇన్ఎలిజిబుల్ కింద పెడితే ఆ 12 మళ్ళీ ఇంకా 7 ఉన్నాయి కదా, దానికోసం మళ్ళీ సెకండ్ లిస్ట్ ఇచ్చిండ్రు. దీంట్లో కూడా ఇంకా తక్కువ ఉంటే మళ్ళీ ఏ లిస్ట్ వచ్చినా త్రో ఇందిరమ్మ కమిటీ ద్వారానే రావాలి.
అంటే ఇప్పుడు దీనికి అర్హులు ఎవరెవరు అర్హులు?
అర్హులు అంటే ఇక 2.5 ఎకరాల పొలం ఉండాలి, అంటే వెట్టు 5 ఎకరాలు కంటే మించదు, డ్రై ఉండాలి.
హ్మ్.
దళిత బంధు 4 వీలర్స్ ఉండదు, వేరే స్కీమ్ వస్తే ఎలిజిబుల్ అయినారు.
హ్మ్.
ఇల్లు స్టార్ట్ అయి ఉండొద్దు అసలు. మనం పోగానే కొంతమంది ఏం చేస్తారు, అది బేస్మెంట్ లెవెల్ అది కట్టుకుంటారు, అవి కూడా పిల్లర్స్ పెట్టుకున్నాయి, అవి ఎలిజిబుల్ కాదు.
అంటే ఇక్కడ ఇందిరమ్మ కమిటీ ఉండి అధికారులు కొంత అమౌంట్ తీసుకొని, ఒక్క నిమిషం, కొంత అమౌంట్ తీసుకొని అర్హులకు అన్యాయం చేస్తారన్న ఆరోపణ ఉంది.
అది తప్పుడు పని. ఇప్పుడు అధికారులు ఇందిరమ్మ కమిటీ వచ్చిన లిస్టునే వెరిఫై చేస్తారా లేదా వాళ్ళ సొంతం ఏం చెప్తారా? చెప్తలేరు కదా. ఇందిరమ్మ కమిటీ ఏదైతే లిస్ట్ ఇచ్చిందో దాన్నే చెప్తాం, ఆ 10 మంది కానీ అది కానీ
ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీ ముందు వేసిన లిస్టు ఫైనల్ లిస్ట్ అంటే వాళ్ళు ఎలిజిబులా ఇప్పుడు?
ఎలిజిబుల్.
వాళ్ళు కట్టుకోవడానికి అర్హులు అంటారు.
అది ప్రొసీడింగ్ రావాలి, ప్రొసీడింగ్ వచ్చేదాకా కట్టదు, ప్రొసీడింగ్ రావాలి, ప్రొసీడింగ్ ఇస్తారు, ప్రొసీడింగ్ వచ్చినాక స్టార్ట్ చేసుకోవాలి.
ఆ! హ్మ్. హ్మ్.